మాఘ పురాణం పద్దెనిమిదవ అధ్యాయం. నదీ స్నాన మహిమ, లోభికి మోక్షం. ఎటువంటి వారైనను వారు తెలిసి చేసినా తెలియక చేసినా మాఘమాసమందలి నదీ స్నానము అత్యంత పుణ్యఫలమిచ్చునంటకు మరొక వృత్తాంతము చెప్పెదను వినుము అంటూ చెప్పసాగాడు. పరమేశ్వరుడు చెప్పు లోభి చరిత్రను పరమేశ్వరి శ్రద్ధగా వినసాగింది. పూర్వకాలము దక్షిణ భారతదేశంలో వసంత వాడయనే నగరం ఒకటి కలదు. అందు బంగారు శెట్టి అనే పిసినిగొట్టు వైశ్యుడుండేవాడు. అతని భార్య తాయారమ్మ. పెద్దలు ఇచ్చిన ఆస్తి ఎంత ఉన్నా అతనికి ఇంకా సంపాదించాలనే కోరిక మిక్కటముగా ఉండేది. వడ్డీ వ్యాపారం చేస్తూ ప్రజలను పీడించసాగాడు. పైసా తక్కువైనా పైసా తక్కువైనా ఎవరిని వదిలేవాడు కాదు. పరమలోభి అయి ప్రవర్తించేవాడు. నిత్యం ధన సంపాదనే తప్ప బంగారు శెట్టికి మరొక ధ్యాస ఉండేది కాదు. ఒక ఆధ్యాత్మిక చింతన లేదు, దైవ పూజ లేదు, శ్రీహరిని పూజించుట ఎరుగడు. దాన ధర్మాల ప్రసక్తి అసలే లేదు. ధన సంపాదనలో పడి కడుపు కింద కూడు కూడా తినేవాడు కాదు. అతనికి పేద ధనిక అనే భేదము లేదు. ఎవరైనా సరే గడుపు గడువుకు రుణం తీర్చకపోతే వారి గౌరవ మర్యాదలు మంటగలిపి పంచాయతీ పెట్టి వాళ్ళ ఆస్తులను అన్యాయంగా స్వాధీనపరుచుకునేవాడు. కానీ ఆయన భార్య తాయారమ్మ సద్గుణ సంపన్నురాలు, దయాపరురాలు. దైవభక్తి ఆమెకు మెండు. ఆమె దీపారాధన చేసిన భర్త ఊరుకునేవాడు కాదు. పరమ పిసినారి కదా, నూనె అయిపోతుందని గద్దించేవాడు. కానీ తాయారమ్మ ఎట్లో సర్దిపుచ్చుకునేది. ఒకనాడు బంగారు శెట్టి వడ్డీ వసూలు చేసుకుందామని ప్రక్క గ్రామానికి వెళ్ళాడు. ఆనాటి రాత్రి వాళ్ళ ఇంటికి ఒక పండు వృద్ధ బ్రాహ్మణుడు వచ్చి, అమ్మా, నేను ఒక ముదుసలి బ్రాహ్మణుడను. నా గ్రామం ఇంకనూ బహుదూరంలో ఉన్నది. ఇప్పటికే చాలా చీకటి పడినది. మాఘమాసం అవటం వల్ల చలిగాలులు తీవ్రంగా వీస్తున్నాయి. చలికి తట్టుకోలేకున్నాను. కావున నా యందు దయ ఉంచి ఈ రాత్రికి మీ ఇంటి అరుగుపై పడుకోనియ్యి తల్లి, నీకెంతైనా పుణ్యం ఉంటుంది. ప్రొద్దున్నే మాఘస్నానం చేసి వెళ్ళిపోదే పోయేదను అని బ్రతిమాలాడు. తాయారమ్మ ముదుసలి బ్రాహ్మణ్ణి చూచి జాలిపడింది. వెంటనే అరుగును శుభ్రపరిచి ఒక దుప్పటి చాపను ఇచ్చి విశ్రమించమని చెప్పింది. వృద్ధ బ్రాహ్మణుడు సంతసించాడు. ఒక దీర్ఘ నిట్టూర్పు విడిచాడు. ఇంతలో తాయారమ్మ ఒక పండును తెచ్చి ఇస్తూ, అయ్యా, మీరిందాక మాఘస్నాన మాఘమాస స్నానమును చేసి వెళ్ళిపోయేదనన్నారు. మాఘమాస స్నానమంతటి మహిమ గలదా? దాని వలన ఫలితమేమి అని అడిగింది. దానికి బదులుగా వృద్ధ బ్రాహ్మణుడిట్లు చెబుతున్నాడు.
అమ్మాయి, మాఘమాస మహత్యం చెప్పుట నా వల్ల కాదు గాని ఈ మాఘమాసమందు నిత్యం నది యందు గాని కాలువ యందు గాని ఏ నీటి తావు ఎందైనను సూర్యుడు ఉదయించిన వెంటనే స్నానము చేసినచో విశేష ఫ పుణ్యఫలము కలుగును. ఉదయాన్నే స్నానం చేయుటయు శ్రీ మహావిష్ణువును పూజించుటము, దేవాలయాలకు వెళ్ళి అర్చనలు చేయుటము, తులసీదళములతో శ్రీమన్నారాయణునికి పూజలు చేయటం, స్వామి ప్రసాదాన్ని స్వీకరించటం, విష్ణు పురాణాన్ని చదవడం, నెలాఖరున బ్రాహ్మణ సమారాధన, దాన ధర్మాలు చేయటం మున్నగు సత్కార్యములు చేసినచో మానవుని సర్వపాపములు హరించుకుపోవును పోతాయి. నెల రోజులు చేయలేని వారు చివరకు ఒక్క రోజైనను పండుగ దినములలోనైనాను అనగా ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి తిథులయందు స్నానమాచరించినచో వారికి విశేష పుణ్యఫలము కలుగును. సకల సంపదలు, ఆయురారోగ్య ఐశ్వర్య సంపదలు, పుత్ర సంతానము కలుగును. మహాఘోర పాపములన్నీయు మటుమాయమగును. ఇది నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను అన్నాడు. వృద్ధ బ్రాహ్మణుని పలుకులు విన్న తాయారమ్మ మిక్కిలి సంతసించి తాను కూడా మరునాడు వృద్ధ బ్రాహ్మణునితో వెళ్ళి మాఘస్నానము చేయవలనని అనుకున్నది. విష్ణు ధ్యానంలో మునిగిపోయింది. ఇంతలో ప్రక్క గ్రామానికి వెళ్ళిన భర్త ఇంటికి తిరిగి వచ్చాడు. తాయారమ్మ భర్తతో మాఘస్నానం మాఘమాస స్నానము దాని విశిష్టతను గురించి విపులంగా చెప్పింది. తెల్లవారుగానే నదీ స్నానమునకు పోయి వచ్చేదనన్న అన్నది. భార్య చెప్పిన మాటలు విన్న బంగారు శెట్టికి కోపం తారాస్థాయికి చేరింది. ఓసి నీ వెర్రి మండిపోను, ఎవరేమి చెబితే దానిని నమ్మేయటమేనా? మాఘమాస స్నానమేమిటి, వ్రతదానాదులేమిటి? నీకేమైనా పిచ్చి పట్టిందా? ఎంత ఖర్చు ఎంత ఖర్చు? ఒళ్ళు గుల్ల చేసుకొని నేను సంపాదిస్తుంటే తిని కూర్చోలేక నాకు నష్టం కలిగించే పనులు చేస్తావా? నోరు మూసుకుని పడిముండు అన్నాడు. అంతటా తాయారమ్మ, ఇందులో కూడా ఖర్చు లేదండి, నదీ స్నానం చేయటమేగా అంది. చాలు నోర్మి, అధిక ప్రసంగం చేస్తే అవతలకి గెంటేస్తాను, జాగ్రత్త. నేనెంత కష్టపడుతున్నానో గ్రహించావా? పైసా పైసా కూడబెడుతున్నాను. రాత్రనక పగలనక అడ్డమైన వారింటి చుట్టూ తిరిగి వడ్డీలు వసూలు చేస్తున్నాను. ఇదంతా దాన ధర్మాలు చేయటానికా? నదీ స్నానాలు దాన ధర్మాలు చేస్తూ ఇల్లు గుల్ల చేసుకోమంటావా? ఇలా చేస్తే చివరకు మనం భిక్షమెత్తుకోవాల్సిందే. పోయి పడుకో, మారు మాట్లాడకు అంటూ గద్దించాడు. భర్త ప్రవర్తనకు తాయారమ్మ మనసు కలత చెందింది. నిద్ర పట్టలేదు. పరిపరి విధాలా ఆలోచించి ఎట్లాగైనా మాన మాఘమాస స్నాన నదీ స్నానం చేయాలనే నిర్ణయానికి వచ్చి ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు నదీ స్నానం చేద్దామా అనుకుంటూ ఆ శ్రీహరిని ధ్యానించుకుంటూ ఆత్రంగా ఎదురు చూడసాగింది. ఇంతలో భళ్ళున తెల్లవారింది. త్వరగా త్వరగా కాలకృత్యాలు తీర్చుకొని భర్తకు చెప్పకుండా వృద్ధ బ్రాహ్మణుతో పాటు వెళ్ళి నదిలో స్నానానికై దిగింది. ఇదంతా పసిగట్టిన పిసినారి బంగారు శెట్టి ఒక కర్రను తీసుకుని తాను కూడా నదిలో దిగి భార్య జుట్టు పట్టుకొని కొట్టబోచుండగా ఆ పెనుగులాట్లో వారిద్దరూ తమకు తెలియకుండానే నది నీళ్లలో మునిగి తేలటంతో వారిద్దరికీ కూడా మాఘమాస స్నాన ఫలము దక్కింది. చివరకు బంగారు శెట్టి భార్యను దండించి ఇంటికి తీసుకొని వచ్చాడు. కొంతకాలానికి ఇద్దరూ మరణించారు. తాయారమ్మను తీసుకొని పోవటానికి విష్ణుదూతలు వచ్చి బంగారు రథంపై ఆమెను ఎక్కించుకొని తీసుకొని పోవచ్చుండ్రి. భర్త బంగారు శెట్టిని యమదూతలు వచ్చి తీసుకొని పోవచుండ్రి. భర్తను యమదూతలు తీసుకొని పోవటాన్ని గమనించిన తాయారమ్మ యమభటులతో, ఓ యమభటులారా, ఆగండి ఆగండి, ఏమిటి అన్యాయం? నన్ను వైకుంఠానికి తీసుకొని పోవటం ఏమిటి? నా భర్తను నరకానికి తీసుకొని పోవటం ఏమిటి? భార్యాభర్తలన్న తర్వాత ఇద్దరూ సమానమే కదా అంది. అంతటా యమభటులు, ఓ పుణ్యాత్మురాలా, నీవు మాఘమాస నదీ స్నానం ఆచరించినందువలన నీకు ఈ సద్గతి లభించింది. మరి నీ భర్త నిత్యము ధనాశతో ఏ భగవంతునైనా ధ్యానించాడా? లేదే. పైపెచ్చు ప్రజలను హింసించి పాపం మూట కట్టుకున్నాడు. భగవద్భక్తి లేని పాపులు నరకానికి కాక మరెక్కడికి పోతారు? అందుకే నరకానికి తీసుకొని పోవుచున్నామన్నారు. తాయారమ్మ యమభటులతో వాగ్వివాదానికి దిగింది. సరే, నేనొక్కమారు మాఘమాస స్నా నదీ స్నానం చేసినందువలనే ఇంతటి పుణ్యఫలం వస్తుంటే నన్ను కొట్టుతూ పెనుగులాడుతూ నా భర్త కూడా నాతో స్నానం చేసినాడు కదా, ఇద్దరం సరి గంగ స్నానాలు ఆచరించినట్లే కదా. మరి ఒకరికి వైకుంఠ ప్రాప్తి, మరొకరికి మరి నరక ప్రాప్తి లభించడంలో న్యాయమేమి ఉన్నది? యమధర్మరాజు వద్ద వ్యత్యాసములుండవు కదా అంది. ఆ మాటలకు యమదూతలు అవాక్కయ్యారు. సందిగ్ధంలో పడి చిత్రగుప్తుని వద్దకు పోయి ఇందులో న్యాయాన్యాయాలను చెప్పమన్నారు. చిత్రగుప్తుడు వారిద్దరి పాపపుణ్యాలను బేరీజు వేసుకొని చూడగా ఇద్దరికీ సమానంగా పుణ్యఫలము వచ్చింది. జరిగిన పొరపాటును గ్రహించిన చిత్రగుప్తుడు బంగారు శెట్టిని కూడా తాయారమ్మతో పాటు వైకుంఠానికి తీసుకొని పొమ్మని విష్ణుదూతలతో చెప్పాడు. ముందే వైకుంఠానికి చేరిన తాయారమ్మ భర్త రాకకై ఎదురు చూడసాగింది. ఇంతలో విష్ణుదూతలు బంగారు శెట్టిని కూడా వైకుంఠానికి తీసుకొని వచ్చారు. భార్యాభర్తలిద్దరూ వైకుంఠంలో సుఖంగా గడిపారు. ప్రియసఖి పార్వతి, వింటివా? పరమలోభికి కూడా ఒక్కమారు మాఘస్నానం మాఘమాసంలో నదీ స్నానం చేయుట వలన కలిగిన ఫలితము మరింక మాఘమాసం ముప్పది రోజులు నదీ స్నానం చేయటం వల్ల ఎంతటి ఫలితం కలుగుతుందో ఊహించగలవా? అది ఊహించనలవి కాదు. కావున మాఘమాస వ్రతం యొక్క మోక్షదాయకమనుటలో సందేహం లేదు. ఇది మాఘ పురాణం పద్దెనిమిదవ అధ్యాయం సమాప్తం.